నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాటి కరెంట్ అఫైర్స్ చూసుకుంటే, ఫిరాయింపు ఎమ్మెల్యేల కోటలో పాగా వేయడానికి T R S B R S working president K T R ఇవాళ శ్రీకారం చుట్టారు. గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారడం, ఆ తదనంతర పరిణామాల విషయానికి వస్తే గత పది మంది ఎమ్మెల్యేల అనర్హత వేటు మీద పెద్ద ఎత్తున రాద్ధాంతం జరుగుతుంది. స్పీకర్ నోటీసులు ఇచ్చారు, వాళ్ళు జవాబులు ఇచ్చారు. ఇప్పటికీ పార్టీ మారలేదంటున్నారు. వాళ్ళని కార్నర్ చేయడానికి వాళ్ళ గద్వాలలో బీఆర్ఎస్ సభ పెట్టారు. ఆ సభకు వస్తారా రారా, అక్కడ కృష్ణమోహన్ ఎమ్మెల్యే నేను ఇంకా బీఆర్ఎస్లో ఉన్నానంటున్నారు కనుక వస్తే ఉన్నట్టు లెక్క, లేకపోతే లేనట్టు లెక్క కదా అనే దాని మీద ఇవాళ అక్కడనే అక్కడి నుంచి బీఆర్ఎస్ మాజీ మన ఎవరైతే ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ కోటలు మెల్లమెల్లగా బాగా వేయడానికి మొదటి మెట్టుగా ఈ గద్వాల సభను చెప్పుకోవచ్చు. గద్వాల సభ వేదికగా అటు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేను కార్నర్ చేస్తూ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టి చాలా ప్రశ్నలు కేటీఆర్ గారు చేశారు. మొట్టమొదటిది పబ్లిక్ సర్వీస్ కమిషన్ నెంబర్ మన ఒకటి మన గ్రూప్ వన్ పోస్టుల గురించి అమ్ముకున్న సంగతి, కోర్టు తీర్పు చెంపపెట్టలా మారిన సంగతి, దాని పర్యవసానాలు వాటి మీద బాగా మాట్లాడారు. తర్వాత యూరియా కష్టాలు, రాష్ట్రంలో ప్రకృతి వైపరీత్యాలు, ఇవన్నిట్లో ప్రభుత్వం ఫెయిల్ అయిందని, ప్రభుత్వం పెద్ద ఎత్తున అసలు విషయం విడిచిపెట్టి మైండ్ గేమ్ రాజకీయాలు ఆడుతుందని, కేసుల పేరు మీద, ఎంక్వైరీల పేరు మీద, కమిషన్ల పేరు మీద కాల కాల కాలయాపన చేస్తూ ఇరవై నెలలుగా చేసింది ఏమీ లేదని, అట్లాగే మేము ఉద్యోగాలు ఇస్తాం ప్రతి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలంటే ఇప్పటికీ నాలుగు లక్షల ఉద్యోగాలు, ఇంకో రెండు నెలలు అయితే రెండు నెలలు అయిపోతుంది, నాలుగు లక్షల ఉద్యోగాలు బాకీ ఉన్నారని, అందులో అరవై ఎనిమిది వేలు ఇచ్చినాము, యాభై ఎనిమిది వేలు ఇచ్చినా అని రకరకాల లెక్కలు చెప్తున్నారని, ఆ లెక్కలలో కూడా యాభై వేల పైగా ఉద్యోగులు మేము గతంలో అపాయింట్మెంట్ ఆర్డర్ల దాకా తీసుకొచ్చి కేవలం ఇచ్చేది ఉంటే ఆగడం వల్ల, వివిధ కారణాల వల్ల ఆగడం వల్ల దాన్ని ఇవ్వలేదని వీళ్ళు ఇచ్చారు. అంటే అందులో ఐదు వేలు పదివేలు ఎక్స్ట్రా ఉద్యోగాలు ఇచ్చి మొత్తం మేమే ఇచ్చామని చెప్తున్నారని ఇట్లాంటి సూత్రప్రాయంగా విమర్శ చేసుకుంటూ వచ్చారు. సరే, బాడీ మన షేమింగ్ కానీ లేకుంటే ఇతరత్ర అంశాల విషయంలో చాలా మాట్లాడినా కూడా ఆయన ప్రధానంగా ఈ అంశాలు చర్చించ చర్చించారు. అందులో సభలో ప్రజలను యూరియా కష్టాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఉద్యోగార్థులు, యువకులను ఎట్లా మోసం చేసింది, గతంలో ఏదైతే వరంగల్ డిక్లరేషన్ కానీ, బీసీ డిక్లరేషన్ మీద కానీ, అట్లాగే నిరుద్యోగ భృతి ఇస్తామన్నది కానీ, స్కూ మహిళల స్కూటర్లు, స్కూటీలు, ఇతర అంశాలు ఇస్తానని కూడా బాగా ఆరు హామీలు, ఆరు గ్యారంటీలు, అట్లానే చార్ సో బీస్ హామీలు అని చెప్పి వాటిని కూడా ఎండగట్టారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ సభతోని తేటతెల్లమైనది ఏంటంటే వరుసగా ఈ పది మంది ఫిరాయింపుదారుల ఎమ్మెల్యేల నియోజకవర్గాలకు వెళ్ళి వాళ్ళ చర్యలను ఎండగడుతూ వాళ్ళు మా పార్టీలో లేరు అనడానికి ఇది ఉదాహరణ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను అనుకుంటున్నాను. ఇప్పటికే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రెండుసార్లు మన ఫ్లెక్సీ ఫ్లెక్సీలు వేసిన వాళ్ళ మీద కేసులు పెట్టారు. గతంలో చూసాం మనం. ఒక కాంగ్రెస్ సభలో తన ఫోటో ఫ్లెక్సీ మీద వేశారు, ఇది వేయొద్దు తీసేయమని చెప్పి ఆ అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇచ్చారంటే అప్పటి నుంచే భయం పట్టుకుంది ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు, మా పదవులు పోతాయని భయం పట్టుకోవడం వల్ల మేము ఇంకా అందులో ఉన్నాము, మేము బీఆర్ఎస్ పార్టీలో నుంచి బయటకు పోలేదు, మేము పార్టీలో ఉన్నాము, కేవలం ముఖ్యమంత్రిని కలిసింది కేవలం ఈ మన అభివృద్ధి కోసమే అనే మాట మారుస్తున్నారు. ఇవాటి సభతోని కొంతవరకు ఇంకా ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల గుండెల్లో నిజంగా రైళ్లు పరిగెత్తాయా, లేకపోతే ఎట్లాగో పోయింది కనుక ఇప్పుడు శ్రీ మన కడియం శ్రీహరి అట్లాగే దానం నాగేందర్లు అయితే బరి తెగించి మా వాళ్ళు అట్లే మాట్లాడుతున్నారు, మేము చేరినాం అయిపోయి ఏం చేసుకుంటే చేసుకోండి అంటున్నారు బయట. కానీ ఇప్పుడు సమయం అడిగారు స్పీకర్ని అడిగితే కనుక మొత్తం మీద రేవంత్ రెడ్డి డైరెక్షన్లోనే ఈ నాటకం అంతా నడుస్తుందని ఒక మాట వస్తున్నది. ఇక ఎమ్మెల్యేల మన పిడిసి మన అర్హత మీద స్పీకర్ గారు స్పందించి అందరికీ నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇస్తే ఏమైంది అంటే ఇప్పుడు నోటీసులలో జవాబు ఇచ్చారు ఎనిమిది మంది, మిగతా ఇద్దరు ఇవ్వలేదు. ఆ ఇద్దరు కూడా సమయం అడిగారు, కడియం శ్రీహరి అట్లాగే దానం నాగేందర్. వాళ్ళు బయట మాత్రం నేను కాంగ్రెస్లో ఉన్నాను డైరెక్ట్ చెప్తున్నాను దానం నాగేందర్, ఎందుకంటే దాచుకోవడానికి ఏం లేదు, లేవని చెప్పడానికి కూడా వీలు లేదు. ఎందుకంటే ఎంపీగా పోటీ చేసిండు, బీఆర్ఎస్ పేరు మీదనేమో బీఫామ్ మీద ఎమ్మెల్యే గెలిచిండు, అటు ఎంపీగా పోటీ చేసిండు. అంటే కడియం శ్రీహరి కూడా తన కూతురు మన రాజకీయ ప్రచారంలో పాల్గొన్నాడు, కాంగ్రెస్లో చేరినా బహిరంగంగా చెప్పిండు. ఇప్పుడు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇచ్చిన వివరణ చూస్తే నవ్విపోదురు గాక నాకేటి సిగ్గు అనే పరిస్థితి ఉన్నది. దానికి కారణం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఇంకా కాంగ్రెస్ కండువా కాదు, అది కేవలం జాతీయ జెండా కండువా కండువా అంటారు. జాతీయ జెండా మరి మూడు మన ధర్మచక్రం ఉండాలి, లేదంటే పార్టీ జెండా అంటే మనకు చేతి గుర్తుండాలి. ఇది రెండు కావు కనుక మేము దేవుడి కండువా మనకు కొన్ని రోజులు బుకాయించారు, ఇప్పుడేమో పార్టీ కండువా అంటున్నారు, మన మూడు రంగుల జెండా మన జెండా కండువా అంటున్నారు వీళ్ళు. కనుక ఏదైనా సరే ప్రజలను తీర్పును అవమానిస్తూ ప్రజల తీవ్ర నిరసన ఎదుర్కొంటున్నా కూడా దాన్ని మన ఖాతరు చేయకుండా నిస్సిగ్గుగా వాళ్ళు బూటకంగా ఈ వివరణ ఇచ్చారని అర్థమవుతుంది. వివరణ ఇప్పుడు పార్టీ ఫిరాయింపులకు వస్తే ఇది కొత్త కాదంటున్నాను. ఆనాడు ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ చేర్చుకున్నది దుర్మార్గమే. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రెండు పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారు కూడా అటువంటి ఎమ్మెల్యేలందరినీ చేర్చుకోవడం అంతకంటే దుర్మార్గమే. నైతిక అర్హత లేదు. ఫిరాయింపుల మీద మాట్లాడడానికి కాంగ్రెస్కు నైతిక అర్హత లేదు, బీఆర్ఎస్కు అంతకంత నైతిక అర్హత లేదు. కానీ వాడు బీఆర్ఎస్ చేసిన పని ఏంటంటే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ఏదైతే గెలిచిన వాళ్ళు కాకుండా కాంగ్రెస్ నుంచి, తెలుగుదేశం నుంచి, వైసీపీ నుంచి, ఆఖరికి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి కూడా ఒకరికి గెలిస్తే రెండు వేల పద్నాలుగులో రవీంద్ర నాయక్ వారిని కూడా చేసుకొని పార్టీల విలీనం చేసుకున్నారు. అంటే శంకర్లో వస్తే తీర్థమైంది. రెండు వేల పద్దెనిమిది తర్వాత ఎన్నికల్లో కూడా అదే జరిగింది. అప్పుడు కూడా చేర్చుకున్న దాన్ని కాంగ్రెస్ పార్టీతో సహా విలీనం చేసుకున్నారు పార్టీ సీఎల్పీని. కనుక అది లీగల్గా చెల్లుబాటు అయింది. ఒకేసారి జరగకున్నా వేరు వేరు జరిగిన లీగల్గా చెల్లుబాటు అయింది. కానీ ఇప్పుడు ఏమైందంటే ముప్పై తొమ్మిది మంది గెలిచారు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, అందులో ఒకరు చనిపోయారు, లాస్య కంటోన్మెంట్ ఎమ్మెల్యే. ఆ స్థానంలో మళ్ళీ ఎన్నిక జరిగితే కాంగ్రెస్ పార్టీ గణేష్ గెలిచారు. రెండోది ఇప్పుడు ఖాళీ ఉన్నది ఏంటంటే జూబ్లీ హిల్స్ మా మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు, ఆయన స్థానం ఖాళీ ఉంది. ముప్పై ఏడు ముప్పై ఏడు ఇరవై ఐదు మంది చేరితేనే అప్పుడు వన్ థర్డ్ టూ థర్డ్ అవుతుంది. కనుక ఇరవై ఐదులో పది మంది చేరారు, ఈ పది మంది కూడా మేము చేరలేదు అంటున్నారు. కనుక టూ థర్డ్ అవ్వడానికి ఈ ఎనిమిది మంది ఒప్పుకోవాలి, ఈ పది మంది ఒప్పుకోవాలి, అట్లానే ఇంకో పదిహేను మంది రావాలి. అది సాధ్యం కాలేదు. ద్వారములు తెరిచి ఉన్నవని రేవంత్ రెడ్డి ప్రకటించిన ఒక పది మందితోనే మొత్తం ఫిరాయింపులు ఆగిపోయినాయి. ఆ తర్వాత రెంటా చెడ్డ రేవడి అయినరా వీళ్ళు అనే మాట వచ్చింది. అంటే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మన ఫిరాయింపు ఎమ్మెల్యేలందరూ కూడా అటు నా ఘర్కా నా ఘాట్కా ఎటు దిక్కు కాకుండా అయిపోయింది. అంటే రెంటా చెడ్డ రేవాడిలాగా తయారైనరు. ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలమని చెప్పుకోవడానికి అక్కడ పదవులు రాలేదు, అక్కడ ఏం రాలేదు. పోనీ ఓడి పోటీ చేస్తే కూడా ఓడిపోయింది దానం నాగేందర్. కనుక అట్లా చూసుకుంటే కొత్తగా పదవులు వచ్చింది ఒక్కడికి ఒకరికి, అది పిఎస్సి పదవి ప్రతిపక్షాలకు ఇవ్వాల్సింది నేను తీసుకున్నా అని చెప్పి అరికెపూడి గాంధీ అంటున్నారు. ఇక రెంటా జడ్డ రేవడిగా మారడంతో పాటు ఇప్పుడు అటా ఇటా నా ఉదర్ నా ఇదర్ అన్నట్టు తయారైపోయినరు. ఎమ్మెల్యేల భవిష్యత్తు అతి త్వరలో తేలనుంది. దానికి ఏమవుతుందో ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఎమ్మెల్యేల భవిష్యత్తు ఏమవుతుంది, మరి స్పీకర్ నోటీసుల సమాధానం ఇస్తే ఇచ్చారు కనుక ఆ సమాధానానికి మళ్ళీ ఇటు పక్కన ఫిర్యాదు చేసిన పార్టీ బీఆర్ఎస్ కూడా మళ్ళీ నోటీసులు ఇచ్చారు. మరి వీళ్ళు తగిన ఆధారాలు చూపెడతారా, చూపెడితే అనర్హత వేటు వేస్తారా, వేసిన తర్వాత అనర్హత వేటు అంటే తర్వాత వెంటనే వాళ్ళ పదవులు పోతాయా, ఉప ఎన్నికలు వస్తాయా అనేది వేచి చూడాలి. ఇవాళ అయితే గద్వాల సభలో ఆరు నుంచి తొమ్మిది నెలల లోపల మనకు ఈ ఉప ఎన్నికలు వస్తాయి. ఈ పది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయాల్సి వస్తుంది, లేకపోతే అనర్హత వేటు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉప ఎన్నికల్లో సిద్ధంగా ఉండి ఉప ఎన్నికలకు అని చెప్పి పార్టీ శ్రేణులు సిద్ధం చేసుకుంటున్నామని చెప్పి కేటీఆర్ గద్వాల సభ ద్వారా ప్రకటించారు. చూద్దాం ఏం జరుగుతుంది.